అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అన్యోన్యం ఈ కథ రాసిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు ఇక కథ విందామా అనవసరంగా ఎవరికి ఫోన్ చేయని ప్రశాంత్ ఆ రోజు చెల్లెలకి ఫోన్ చేశాడు అందులోనూ రాత్రి ఏడు గంటలకు చేయడంతో ఆశ్చర్యపోయింది శ్రావణి హలో అన్నయ్య చెప్పు శ్రావణి నాన్న ఉదయం నుండి కనిపించడం లేదు ఏదైనా ఊరు వెళ్ళారేమో ఏ ఊరు వెళ్ళలేదు సెల్ ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళారు ఆయన బయటికి వెళ్ళే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా ఎప్పట్లాగే నాన్నకి అమ్మకి పొద్దున ఏదో గొడవ జరిగిందంట దానికి అలిగి వెళ్ళిపోయాడు అవునా అంతా తలరాత ప్రతిరోజు వాళ్ళిద్దరికీ ఏదో ఒక గొడవ లేనిదే నిద్ర పట్టదు అన్నాడు ఆవేదనగా సరే అన్నయ్య నేను ఆయన ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం అని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి కృష్ణమూర్తి రైల్వేలో ముప్పై ఐదేళ్ళు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు ఇద్దరు పిల్లలు కొడుకు ప్రశాంత్ కోడల్ కవిత కూతురు శ్రావణి అల్లుడు శ్రీధర్ నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగస్తులు శ్రావణి భర్త అత్తమలతో బేగంపేటలో ఉంటుంది ప్రశాంత్ మణికొంట్లో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు ఇప్పుడు కవితకి నాలుగో నెల రిటైర్ అయిన దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదకి అస్సలు పడటం లేదు ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతోనే ముగుస్తున్నాయి ఈ మధ్య తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థ పడుతున్నాడు ప్రశాంత్ కోడల కవిత నాకెందుకని మౌనంగా ఉండడానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెబుతుంటుంది కృష్ణమూర్తికి షుగర్ బీపీ కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి సంక్రాంతి సమయం పండుగకి ఇద్దరు కలిసి అరిసెలు లడ్లు చేశారు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంతికి అరిసెలు లడ్డూలు పెట్టి కృష్ణమూర్తికి జంతికలు ఓ ప్లేట్లో పెట్టి తెచ్చిచ్చింది శారద నాకు లడ్డూ అరిసె ఇవ్వచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి డాక్టర్ ప్రవీణ్ ని పిలవమంటారా మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తారు మీ షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గటం లేదో ఆయనకు అర్థం అవుతుంది అంది శారద నిన్ను అడిగాను చూడు నన్ను నేను అని బయటికి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి ఏంటమ్మా ఒక లడ్ తిననంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్ ఆయన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో నీకు తెలుసా హెచ్బిఏన్ సి పదికి చేరుకుంది ఆ విషయం ఆయనకు తెలుసు కదా తెలిస్తే నాకెందుకు ఈ గొడవ అని గదిలోకి వెళ్ళిపోయింది శారద సాయంత్రం కృష్ణమూర్తి ఇంటికి రాగానే కవిత మామయ్య మీకోసం షుగర్ లెస్ లడ్డూ చేశాను తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో పెట్టించింది నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు కృష్ణమూర్తి ఇలాంటి సంఘటనలు తరచూ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరి కొన్ని కోపతాపాలతో అంతమవుతాయి అలాంటిదే ఈరోజు జరిగింది దాంతో కృష్ణమూర్తి కోపంగా ఇంటి నుండి వెళ్ళిపోయాడు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకుని వెంటనే తండ్రి వెళ్ళే ప్రదేశాలన్నీ వెతికి వచ్చాడు ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రావణికి ఫోన్ చేశాడు శారద నిశ్చంతగా టీవీలో సీరియల్ చూస్తుంది ప్రశాంత్ కవిత మొహాల్లో కృష్ణమూర్తి ఇంకా రాలేదన్న ఆందోళన టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిరాకేసింది అమ్మ నాన్న ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేమిటి కూల్గా టీవీ చూస్తున్నావు కొంచెం కూడా బాధ్యత బాధ లేకుండా అని టీవీపై మీద ఉన్న రిమోట్ తీసుకుని టీవీ ఆఫ్ చేసింది శారద లేచి ఎందుకే అంత ఆయన ఏం చిన్నపిల్లాడు కాదుగా తప్పిపోవడానికి ఇంటికి రాక ఎక్కడికి పోతాడు అంది ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు మాట్లాడేది కొంచెమైనా బాగుందా ఆయన ఎవరూ వెళ్ళమని లేదు వెళ్ళిన వాడు తిరిగి రాక ఏం చేస్తాడు ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అంది శ్రావణి విసుగ్గా ఏం చేయమంటావు ప్రతిదానికి అలుగుతూ గొడవ పడుతూ ఇంటి నుండి వెళ్తుంటే రోజు ఆయన కోసం ఎడవమంటావా ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా ఆప అయినా నాన్న ఇంట్లోంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకు వస్తాయి మీ మధ్య ఒకటా రెండా ఎన్నని చెప్పమంటావు అయిన దానికి దానికి కోపం తెచ్చుకొని రాద్దంతం చేస్తుంటే అదే జీవితం అయిపోయింది అంటుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది శారదకు పొద్దున ప్రశాంత్ ఆఫీస్కి తయారవుతుంటే కవిత దోశలు వేయడానికి కిచెన్లోకి వెళ్ళింది కవిత నేతి దోశలు వెయ్యి అన్నాడు ప్రశాంత్ కృష్ణమూర్తి వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతో పాటు కూర్చున్నాడు శారద కిచెన్లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేని దోశలు వేసి తెచ్చింది శారద నాకు నేతి దోశలు వేస్తావా రోజు చప్పటి తిండి తిని తిని విసిగొస్తుంది అన్నాడు ఆయన మాటలను పట్టించుకోకుండా లోపలికి వెళ్ళబోతుంటే నీకే చెప్పేది నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తావేంటి రోజు ఈ చప్పుడు తిండి నేను తినను అన్నాడు కోపంగా మీకు ఈ దోశల వద్ద అయితే నాకు పని తప్పింది వీటిని నేను లేండి మోకాల నొప్పులతో నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతో అంతే కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది ఆవేశంతో ఊగిపోతూ తిను బాగా తిను నీలాంటి జడాలే ఈ ఎండిపోయిన చప్పిడి తిండి తినేది అంటూ కోపంగా లేవబోతుంటే మామయ్య కూర్చోండి ఎందుకంత ఆవేశం నేను మీకు దోశలు వేస్తాను ముందు కూర్చోండి అంది కవిత ఇంట్లో నువ్వు ఒక్కదానివే తల్లి నన్ను అర్థం చేసుకుంది అన్నాడు కూర్చొని కవిత లోపలి వెళ్ళి దోశలు వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం చేసిన కూర పెట్టి మసాలా దోశ ఇచ్చింది మామగారికి మసాలా దోశ చూడగానే కృష్ణమూర్తి కూడల వైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోశను ఆస్వాదిస్తూ తృప్తిగా దీన్ని లేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపర్ చదవసాగాడు అత్తకూడలు కలిసి తింటుంటే కవిత ఏంటి మేము మామగారికి ఏకంగా మసాలా దోశ తెచ్చిచ్చావు నేను వద్దంటుంటే నువ్వు తెచ్చి ఇవ్వడం ఏమైనా బాగుందా అంది శారద అత్తయ్య నేను నూనె లేని దోశలే వేసి ప్రశాంత్ కోసం చేసిన మిక్స్డ్ వెజిటేబుల్ కూర అందులో పెట్టి మసాలా దోశ అని చెప్పాను కవిత వైపు ఆశ్చర్యంగా చూసి ఈ సూక్ష్మ నాకు తెలియట్లేదే అనుకుంది శారద మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది కృష్ణమూర్తి శారద హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి శారద నీకంటే ముందు నేను పోతే ఏం చేస్తావు అన్నాడు నాకేంటండి మీరు ఉండరనే బాధ తప్ప నెల నెలా మీ పెన్షన్ డబ్బులు వస్తాయి ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు కొడుకు కూడలు కళ్ళ ముందే ఇంట్లోనే ఉన్నారు మనోడం మనరాల్లో రాబోతుంది ఇంకెందుకు దిగులు అంది భర్తను ఉడికిద్దామని అంతే బీతలం మళ్ళీ చెట్టెక్కింది అంటే నేను ఎప్పుడు పోతానా అని చూస్తున్నావా అత్త ఎప్పుడు చూస్తుంది అరుగు ఎప్పుడు ఖాళీ అవుతుంది అన్నట్టుంది నీ వాళ్ళకం అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంటే పాపం కవిత ఇప్పుడే పడుకుంది అరవకండి అంది శారద అయినా కృష్ణమూర్తి ఆపకపోయేసరికి పక్కనున్న పాత వీక్లీ తీసుకుని చూస్తుంటే నేను ఇక్కడ పిచ్చోళ్ళ వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతావా అని భార్య చేతిలోని వీక్లీ లాక్కొని చింపి మూలకు విసిరేశాడు అబ్బా అరవకండి కవిత పడుకుందని చెప్తున్నా కదా అని చేతులు జోడించింది అయినా ఆపకపోతుంటే చిరాకు వచ్చి గదిలోకి వెళ్ళి మంచం మీద నడవలసింది కాసేపట్లో కన్ను మలిగింది సాయంత్రం కవిత కాఫీ తీసుకొచ్చి లేపేసరికి మెలకు వచ్చింది నాకు అప్పుడు చెప్పింది కవిత ఆయన ఇంట్లో లేడని అని చెప్పడం ముగించింది శారద కొడుకు కూతురు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కనిపించుకొని ప్రశాంత్ జరిగిందేదో జరిగింది ఇప్పుడు మావయ్య ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఏమైనా ఐడియా ఉందా అని అడిగాడు అంతలో పక్కింటి పదేళ్ల కుర్రాడు బాలు ఇటువైపు పడ్డదని వచ్చి తీసుకెళ్తూ కవితక్క మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్కులో ఉన్నాడు అన్నాడు అందరూ ఆశ్చర్యంగా వాడి వైపు చూశారు నిజంగా నా సరిగ్గా చూసావా అంది కవిత అవును మీ ఇంట్లో ఉండే తాతయ్య నేను ఇప్పటిదాకా పార్క్ పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుని వచ్చాను వచ్చేటప్పుడు చూశాను అన్నాడు వెంటనే బామర్దులు ఇద్దరు వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకొచ్చారు శారద కృష్ణమూర్తి ఒకరినొకరు బద్ధశత్రుల్లా చూసుకున్నారు రాత్రి ఏంటి నాన్న ఇది అమ్మాయి ఏదైనా తెలిసి తెలియకంటే చూసి చూడనట్టు విని వినట్టు వదిలేయాలి కానీ ఇలా ఇల్లు వదిలి వెళ్ళడం అలగడం అరచుకోవడం ఈ వయసులో మీకు బాగుందా అంది శ్రావణి అమ్మ నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది పిల్లల మేము ఏదైనా గొడవ పడితే పెద్దవాళ్ళుగా మీరు సర్ది చెప్పాలి కానీ మన ఇంట్లో రివర్స్లో ఉంటుంది అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్ భోజనం చేశాక కూతురు అల్లుడు వెళ్ళిపోయారు రాత్రి బెడ్రూంలో చ వీళ్ళతో పడలేం కవిత వయసైన కాలంలో కృష్ణారామ అనుకుంటూ ఏ టీవీనో చూస్తూ కాలం గడపకుండా టావన్ జెర్రిలా ఎప్పుడు ఈ గొడవలేంటి నాకు పిచ్చెక్తుంది ఇంకొకసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోదాం అన్నాడు ఆవేశంగా ప్రశాంత్ అలా అన్నకు ప్రశాంత్ ఈ పెద్ద వయసులో వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలి మన తోన మనం వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు చిన్న వయసులో నువ్వు మీ చెల్లి ఎంత గొడవ చేసి ఉంటారు అప్పుడు మీ ఇద్దరినీ వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా లేక మిమ్మల్ని హాస్టల్లోకి పంపారా పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేయలే అలాగే ఇది కూడా అంది కవిత ప్రశాంత్ బదిలివ్వలేదు ఇప్పుడు ఏమంటావు వాళ్ళిద్దరూ గొడవ పడకుండా ఉండాలి అంతే కదా అది ఇకపై నేను చూసుకుంటాను మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా నిద్రపో అంది అనునయంగా భర్తతో కవిత మన్నాడు ఉదయం ఎప్పటిలాగానే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయ్యారు ప్రశాంత్ టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళాడు కొడుకుతో పాటే బ్రేక్ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటకు వెళ్ళాడు కవిత శారద కలిసి టిఫిన్ తింటుంటే అత్తయ్య మార్కెట్ వరకు వెళ్ళొద్దాను రండి మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికి వస్తానన్నాడు బిర్యానీ చేయమన్నాడు అంది కవిత ఇవాళ ఏంటి కొత్తగా నన్ను రమ్మంటున్నాము ఈయన కానీ ప్రశాంత్ కానీ ఇంటికి కావాల్సినవన్నీ సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేవాళ్ళు కదా ఇంట్లో ఉంటే అదోలా ఉంది ప్రెగ్నెంట్ని కదా కాస్త రిలీఫ్గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళడం ఎందుకని తోడుగా మిమ్మల్ని పిలిచాను అంది ఇద్దరు సూపర్ మార్కెట్కి వచ్చారు అక్కడ మనకు కావాల్సిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి ఎక్స్పైరీ డేట్ ఎలా చూడాలి కార్డు ఎలా ఉపయోగించాలి గూగుల్ పే ద్వారా ఎలా డబ్బులు చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకొచ్చింది అక్కడ డబ్బు కట్టి శారదని సభ్యురాలని చేసింది అక్కడ ప్రముఖ రచయిత్రల పుస్తకాలు అనేకం ఉన్నాయి శారదాకు ఆ పుస్తకాలు చూడటంతో ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది కాకముందు ఎన్నెన్ని పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్య చదువుతారా అంటావేంటి ఒకప్పుడు చిన్న పేపర్ ముక్క కనిపించినా వదిలేదాన్ని కాదు కథలు నవలలు చదువుతుంటే ఆకలి కూడా తెలిసేది కాదు ఆ కాలంలో ఇప్పట్లో సెల్ ఫోన్లు ఇంటర్నెట్లు యూట్యూబ్లు లేవు కదా నాకు కాలక్షేపమే పుస్తకాలు చదవడం ఆ రోజులే వేరు మరి ఇంకేంటి రోజు ఇక్కడికి రండి మీకు ఇష్టమైన పుస్తకాలు తెచ్చుకొని చదవండి ఖచ్చితంగా కవిత అన్ని తన అభిమాన రచయిత్ర కథలు పుస్తకాలు నవలలు తీసుకుంది ఇవాళ వంట నేను చేస్తాను ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత ఇద్దరూ ఇంటికి వచ్చారు శారద తన గదిలోకి వెళ్ళి నవల చదవడం మొదలుపెట్టింది పది నిమిషాలు విశ్రాంతి తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది కవిత ఆ సమయంలో అటు వచ్చిన మామగారిని చూసి మామయ్య మీరు వంట బాగా చేస్తారని ప్రశాంత్ చెప్పాడు నిజమేనా అంది ఏదో తమాషానికి చెప్పుంటాడు బ్యాచిలర్గా ఉన్నప్పటి కదా అది పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడు పెట్టించలేదు అన్నాడు అయితే ఇవాళ వంట మీరే చేయాలి అయ్యో నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా భయపడకండి మామయ్య మీకు వంట చేయడం నేను నేర్పిస్తాను నేను ఎలా చేస్తానో మీరు అలాగే చెయ్యండి చాలు నీ నమ్మకం ఏమిటో నేను ఎందుకు కాదనాలి అన్నాడు గదిలో నుంచి బయటికి రాకుండా నవల్లో లీనమైపోయింది శారద మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్తో పాటు అత్తగారికి మామగారికి భోజనం వడ్డించింది కవిత ఇవాళ స్పెషల్గా ఉందే బిర్యానీ అంటూ తల్లి కొడుకులు ఆస్వాదించుకు తిన్నారు ఏమి మాట్లాడకుండా చేసింది ఎవరో చెప్పకుండా థ్యాంక్స్ సత్త అంది కవిత మరుసటి రోజు శారదాన్ బ్యాంకుకు తీసుకెళ్ళింది కవిత బ్యాంకులో డబ్బులు ఎలా డిపాజిట్ చేయాలో ఎలా తీసుకోవాలో ఏటీఎంలో డబ్బులు ఎలా డ్రా చేయాలో నేర్పించింది అలాగే మామగారికి యూట్యూబ్లో చూస్తూ వంటలు ఎలా చేయాలో చెప్పింది ఇప్పుడు బ్యాంకు పనులు కూరలు తేవడం సూపర్ మార్కెట్లో సరుకులు తేవడం మొదలు ఆన్లైన్లో కరెంటు బిల్లులు కట్టడం గూగుల్ పే ద్వారా డబ్బు చెల్లించడం అంతటి తోగకుండా ఆన్లైన్లో ఆర్డర్లు చేయడం కావలసిన వస్తువులు ఇంటికే తెప్పించుకోవడం వరకు శారదే చూస్తుంది కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయడం పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి ఆ రోజు పెరిగిన డిఏ ఏరియన్స్ పెన్షన్లో రాకపోవడంతో కృష్ణమూర్తి కవిత నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరబోతుంటే అది విని శారదా వేగంగా గదిలోంచి వచ్చి మీ మీ డిఏ ఆయన్స్ పెన్షన్లకు రేపు వస్తాయట అంది పదిహేను రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యం చూసి నీకు ఎలా తెలుసు అన్నాడు నిన్న సూపర్ మార్కెట్లో మీ కోలికి రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ అప్పుడు కిచెన్ నుండి కవిత మామయ్య ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్యే చూస్తున్నారు ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు నవలలు తెచ్చుకొని చదువుతున్నారు అంతేకాదు ట్యాబ్లో తనకు నచ్చిన పుస్తకాలు ఆన్లైన్లో కొనడం చదవడం కూడా అలాగా వెరీ గుడ్ కిచెన్లోకి వెళ్ళి మిరియాల కషాయం కాచి శారదకిచ్చి రాత్రి అంతా ఉన్నావు జలుబు కూడా ఉన్నట్టుంది అన్నాడు కవిత ఇప్పుడు కషాయం కాచావా నీకెందుకమ్మా శ్రేమా అంది శారద నేను కాదు అత్తయ్య మామయ్య కాచారు ఇప్పుడు మామయ్య కాఫీ నుండి కషాయం వరకు వంటలన్నీ నేర్చుకున్నారు అంది ఈసారి ఆశ్చర్యపోవడం శారద వంతయింది అవునా ఈయనకి టీ పెట్టడం కూడా రాదే అంది కృష్ణమూర్తిని చూస్తూ అంతా కవిత కూచింగ్ అన్నాడు సరిగ్గా అప్పుడే వచ్చిన శ్రావణి అది విని నిజమా నాన్న అంది సంతోషంగా కవిత వైపు తిరిగి నిన్న అన్నయ్యకి ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్గా పొగొడతలతో ముంచెత్తాడు ఇప్పుడు ఇంట్లో అమ్మ నాన్న మధ్య తగదాలే లేవని చెప్పాడు ఏమాయ చేసా వదినా అంది శ్రావణి నేనేం చేయలేదు శ్రావణి అందరికీ మామయ్య అత్తయ్య గొడవపడడం తగులాడుకోవడమే మాత్రమే తెలుసు కానీ నాకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా తెలుసు అన్యోన్యతనా మా అమ్మ నాన్న అలా ఉంటాం మేము ఎప్పుడూ చూడలేదే అన్నారు అన్న చెల్లెలు ఐ లవ్ యూ అని పదిసార్లు చెప్తేనే అనూన్యత కానే కాదు తనకి ఇష్టం వచ్చింది తిననివ్వటం లేదని మామయ్య గారికి కోపం ఆయన షుగర్ బీపీ మనిషి ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందోనని అత్తయ్యకి భయం అంటే మామయ్య గారు అంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి అది ఎలా వ్యక్తపరచాలో ఆమెకు తెలియటం లేదు ఇక మామయ్య గారికి ఏమో అత్తయ్యకి బయట ప్రపంచం గురించి తెలియదనే అపోహ ఒకవేళ తను ముందుగా పో ఏం చేస్తుందో అనే భయం అదే విషయాన్ని అత్తయ్యను అడిగారు ఆమె సరదాగా చెప్పిన జవాబును ఆయన సీరియస్గా తీసుకున్నారు అందుకే ఇల్లు వదిలి వెళ్ళారు నేను అత్తయ్యతో నిజంగానే మామయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధ ఉండదా ఆయన ఇల్లు వదిలి వెళ్తే ఏం తిన్నారో ఎక్కడున్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను అందుకు అత్తయ్య ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత నాతో గొడవపడింది ఆయనకు పొద్దుపోదు నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడు ఉండలేరు చీకటి పడేలోగా ఎలాగో వస్తారు నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకు నిద్రపడుతుంది పొద్దున్న లేచాక నా మొహం చూశాకే బయటికి వస్తారు ఆయన సంగతి నాకు బాగా తెలుసు ఖచ్చితంగా వస్తారు చూడు అయినా ప్రెగ్నెంట్వి నువ్వు వీటి గురించి ఎక్కువగా ఆలోచించకు అన్నారు అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయని ఆలోచించాను అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ముప్పై ఏళ్ల పాటు మామయ్య ఉద్యోగంలో పగలంతా గడిపి వచ్చేవారు మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది పెళ్ళైన దగ్గర నుంచి ఇల్లు వంట తప్ప మరో లోకం తెలియదు అత్తయ్య గారికి మామయ్య గారికి ఇప్పుడు ఆఫీస్ వెళ్ళే పని లేకపోయినా బయట పనులకు మాత్రం ఇప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తుంది అత్తయ్య వంట పని అంతే ఇలా ఇద్దరు ఒకే పని ఎన్నో ఏళ్ళుగా చేస్తున్నారు ఆ పని వాళ్ళకి ఇష్టమైనదే అయినా ఇప్పుడు బోరు కొడుతుంది ఒకే చోట కాళ్ళు ముడుచుకుని కూర్చుంటే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతాయి అదేవిధంగా ఒకే పని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది విసుగు కలుగుతుంది ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం అత్తయ్య మామయ్య కూడా అదే చేస్తున్నారు మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చేయి మార్చుకుంటాం అలా ఎప్పుడూ ఒకే పని చేసే వాళ్ళలో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది దాని నుండి బయటపడాలంటే లగేజ్ ఓ చేతి నుండి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరి పనుల్లో మార్పు చేశాను ఇప్పుడు మా బయట పనులన్నీ అత్తయ్య గారే చేస్తున్నారు ఆమెకిష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు మామయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వంటని ఇన్నేళ్ళ తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు ఇదే సీక్రెట్ అంది కవిత కవిత మాటలు విన్న శ్రావణి శ్రీధర్ ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వాళ్ళతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి శారద కథ సమాప్తం